సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణకు ఘనంగా స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానికంగా ఆదివారం రోజు పాత బస్టాండ్ నందు ఇండియా కూటమి అభ్యర్థి కామ్రేడ్ రామచంద్రయ్య ఎన్నికల ప్రచార నిమిత్తము సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సన్నివేశంలో రామళ్లకోట బ్రిడ్జి నుండి పాత బస్టాండ్ వరకు రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణకు ఘనంగా భారీ జనవాహినితో స్వాగతం పలుకుతూ బాణాసంచ సంబరాలతో ర్యాలీ నిర్వహించారు. తదుపరి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ పేద ప్రజల కోసం నిత్యం పోరాటాలు చేసే అభ్యర్థులను గెలిపించాలని నాయకులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి నోచుకోని రాష్ట్రంగా తప్ప ప్రజలకు ఇటు కార్మికులకు ఎటువంటి ఉపయోగం లేనటువంటి ప్రభుత్వంగా మిగిలిందని, ఇకనైనా ప్రజలు ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకొని ఓటు వేయవలసిందిగా తెలిపారు. వెల్దుర్తిలో సిపిఐ పార్టీ ఎర్ర జెండాలు ఘనంగా రెపరెపలాడసాగాయి. ప్రస్తుతం సిపిఐ కాంగ్రెస్ లా కూటమి అభ్యర్థి పి రామచంద్రయ్య కంకి కొడవలి గుర్తుకు ఒక ఓటు మరియు ఎంపీ అభ్యర్థి రాంపుల్లయ్య గారి హస్తం గుర్తుకు మరొక ఓటు వేసి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. ఈ సన్నివేశంలో రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మరియు సిపిఐ ఎమ్మెల్యే అభ్యర్థి పి రామచంద్రయ్య, జిల్లా కార్యదర్శులు జగన్నాథం మరియు రామకృష్ణారెడ్డి, చంద్రశేఖర్ మరియు కోడుమూరు సిపిఐ రాజు, వెల్దుర్తి సిపిఐ మండల కార్యదర్శి టి కృష్ణ, డి రాజు, మాధవస్వామి, గిరి తదితర సిపిఐ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని సభను విజయవంతంగా ముగించారు.
హలో హలో శంకర్ శంకర్ కొంచెం నీ వాయిస్ పెంచు, బేస్ బేస్ బేస్.
హలో ఓయ్ ఆడికి ఎక్కుదా.
ఇక్కడ పైకి.
గుర్తు మీద అసెంబ్లీకి, అదేవిధంగా ఇండియా కూటమి కాంగ్రెస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి రాంపూల యాదవ్ గారి హస్తం గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించాల్సిన అవసరం ఉంది.
ఉండాలా బండి బండి ఇట్లా ఉండాలా?
ఈ ఎన్నికలు చాలా కీలకం. మరి దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, మన రాష్ట్రం, మన ప్రజల తలరాతల్ని మార్చే ఎన్నికలు. మన చేతిలో మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి అఖండ మెజార్టీతో అసెంబ్లీకి, పార్లమెంట్కి రామచంద్రరావు గారిని, రాంపూల యాదవ్ గారిని పంపాల్సిన అవసరం ఉంది. చాలా లోతుగా విజ్ఞతతో ఆలోచించాలి. ఆలోచించి మన ఓటుని ఓటాకుని వినియోగించుకోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు కామ్రేడ్ రావుల వెంకయ్య గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెందుర్తి గ్రామ ప్రజానీకానికి పత్తికొండ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి కామ్రేడ్ రామచంద్రయ్య గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, జిల్లా కార్యదర్శి గిద్ద, భారతదేశాన్ని పరిపాలించినటువంటి నరహంతకుడైనటువంటి నరేంద్ర మోడీ ఈ ఎన్నికల్లో మళ్లీ తిరిగి తనకు అధికారం కట్టబెట్టాలని చెప్పి మూడోసారి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఏం సాధించాడని ఆయనకు అధికారం ఇవ్వాలి? ఆయన పది సంవత్సరాల కాలంలో అన్ని రకాల అన్ని వర్గాల ప్రజానీకమంతా కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులకి, కష్టాలకు గురైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ దేశాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేటట్టుగా చేసినటువంటి ఘన చరిత్ర ఎవరికైనా ఉంది అంటే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీకే ఉంది. గతంలో స్వతంత్రం వచ్చిన తర్వాత పద్నాలుగు మంది ప్రధానమంత్రులు మారితే వాళ్ళ కాలంలో అయినటువంటి అప్పు ఈ దేశానికి కేవలం యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు.
మైక్ తెచ్చినా వీడి వరకు తెచ్చాను మైక్. ఈ మైక్ వీడి వరకు తెచ్చిన బండి అట్ట అడ్డం అవుతాయి అని చెప్తున్నా. కట్ట కట్ట కాకుండా జామ్ చేస్తాను.
కానీ నరేంద్ర మోడీ ఈ పది సంవత్సరాల కాలంలో చేసినటువంటి అప్పు
ఈ జెండాలు అడ్డం అవుతాయి.
నూట పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. అంటే అప్పు చేసి పప్పు కూడా అన్నట్టుగా ఈ దేశాన్ని అప్పులమయంలో కూరుకుపోయేటట్టుగా చేసినటువంటి ప్రబుద్ధుడు ఇలా నరేంద్ర మోడీ మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని ఉవ్విళ్ళూరుతా ఉన్నాడు.
ఇది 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 ఇక్కడ అది కాదు, ఇక్కడ ఉండేటి మూడు. ఆ మంచి జరగమను,
దేశాన్ని భ్రష్టు పట్టించాడు.
ఇది జరగమను.
ప్రజల సమస్యలన్నింటినీ కూడా కాలరాసినటువంటి పరిస్థితి జరిగింది. అందరికీ తెలియాలి. అందుకని నరేంద్ర మోడీ మళ్ళీ అధికారులకు రావటానికి వీల్లేదు. నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యాన్ని ఖాయం ఖతం చేసినటువంటి పని జరుగుతా ఉంది. నరేంద్ర మోడీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తొమ్మిదిలో తొక్కినటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఆ రకంగా మతం పేరుతో, కులం పేరుతో ఈ దేశాన్ని మతాల మనోహోమానికి, కులాల శిక్షకి పెట్టడానికి నరేంద్ర మోడీ ప్రయత్నాలు చేసేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది.
మరి తీస్తే బండ్లు పోతాయి, అందుకని ఇది వచ్చింది. రే నవి, ఆ జెండా పక్క జరగమన్నాడా?
అందుకని అటువంటి నరేంద్ర మోడీని మరోసారి గద్దెనెక్కించటం అంటే ఈ దేశం వల్లకాడుగా మారేటువంటి ప్రమాదం రాబోతా ఉంది.
స్లోని అదే జెండా అడ్డా పడుతుందా, తీపించుకుంటే నీట్గా పడుతుందా చెప్తున్నా.
అందుకని రాబోయేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీని, ఆయన ఎన్డీఏ కూటమికి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా రాబోతా ఉంది. అందుకనే దానికి భిన్నంగా భారతదేశంలో ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు మొత్తం అందరూ కూడా ఒక కూటమిగా ఇండియా కూటమి పేరుతో అధికారంలోకి రావటం కోసం, నరేంద్ర మోడీని గద్దెదించడం కోసం అనేకమైనటువంటి ఇండియా కూటమి అభ్యర్థులు కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి రామచంద్రయ్య గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది.
తీసినా సెలవు ఉందా లేదా, ఉండే జనాలు మొత్తం ఇట్లా సైడ్ పోతున్నారు.
రామచంద్రయ్య మీకు ఎవరు ఎరగండి వాడు కాదు. రామచంద్రయ్య దాదాపు ఐదు దశాబ్దాల నుంచి కమ్యూనిస్టు పార్టీలో పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, రైతుల కోసం, మరి సామాన్య ప్రజానీకం కోసం అనేక పోరాటాలు నడిపినటువంటి మహోన్నతమైన నాయకుడు రామచంద్రయ్య.
చెప్పు కృష్ణ, చెప్పు మధు. ఆడిపోయినా నేను ఇక్కడ చంద్రబాబు మధు, మీటింగ్ జరు మీటింగ్ జరుగుతుంది కదా, ఈడ మధు. ఒక పది నిమిషాలు పడితే అయిపోతుంది, నేను తీసుకొచ్చిస్తా మధు.
అటువంటి రామచంద్రయ్య ఈరోజు మళ్ళా మన మధ్య శాసనసభ్యుడిగా నిలబడి పోటీ చేసేటువంటి పరిస్థితి వస్తా ఉంది.
నేనా చాలా నీ కోసం అని పోతా నుంచి జోలోనే పెట్టుకొని తిరిగింది, రాలే అని చెప్పి ఇట్లా పెట్టొచ్చు నేను ఈ మీటింగ్ ఉన్నందుకు.
అటువంటి అభ్యర్థిని ఆయన గుర్తైనటువంటి కష్టజీవుల గుర్తు, రైతుల గుర్తు కంకి కొడవల మీద మరి ఓట్లేసి అత్యధికమైనటువంటి మెజార్టీతో రామచంద్రయ్యని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి బృహత్తర కార్యక్రమానికి మీ ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున మరి మీరు అండదండలు నిలబడాల్సిన అవసరం ఉంది. ఉదయం నుంచి అనేక గ్రామాలు తిరుగుతా ఉన్నాం, అనేక మండలాలు తిరుగుతున్నాం. ఎక్కడ పోయినా కాంగ్రెస్ ఎర్ర జెండాల రెపరెపలు చూస్తే ప్రజల్లో స్పందన వస్తా ఉంది. ఆ స్పందన చూస్తే రామచంద్రయ్య గారు గెలిచినట్టుగానే, లేకపోతే రాంపుల్ల యాదవ్ గెలిచినట్టుగానే వాతావరణం కనపడతా ఉంది. రేపు మాయ మాటలు చెప్పి ఓట్లకి డబ్బులకి అమ్ముకునేదానికి ప్రయత్నాలు చేసేటువంటి పరిస్థితి కాకుండా నీతికి నిజాయితీకి కష్టజీవుల పక్షాన నిలబడేటువంటి అభ్యర్థుల్ని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం రామచంద్రయ్య గారికి, అదేవిధంగా రాంపుల్ల యాదవ్ గుర్తు మీద, ఈయనకి కంకి కొడవలి గుర్తు మీద ఓట్లేసి అఖండమైనటువంటి మెజార్టీ ఇవ్వవలసిందిగా మీకందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయేటువంటి ఎన్నికలు ప్రజలకు మలుపు, అటువంటి మలుపులు మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మనస వాచ కోరుకుంటూ వీరి విజయానికి సహకరించాలని, సహాయపడాలని, చేదోడుగా ఉండాలని మనసారా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు సోదరి సోదరులారా, మరి ఇవాళ వెల్దుర్తి సంత జరుగుతా ఉంది. మరి మన వాళ్ళు సరిగ్గా రోడ్డుకు అడ్డం పెట్టారు ఒకేసారి. ఇక్కడ ప్రయాణికులు, బస్సుల్లో ఉండేవాళ్ళు, అదేవిధంగా ఇతరత్ర వాళ్ళు కూడా వీడికేమో ఉండాలైనా జగన్ ఏదో ఎక్కువైనట్లుంది, జగన్ బ్రాండ్ ఎక్కువైనట్లుంది. అదే ఇవాళ మీరు కూడా టీవీలో చూస్తా ఉన్నారు, అసెంబ్లీలో ఏం జరుగుతా ఉందో. మనం పాపం ఆడవాళ్ళు అరే పిల్లల్ని చూడొద్దండి అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఏం జరుగుతా ఉంది అసెంబ్లీలో? అసెంబ్లీలో రైతుల గురించి ఏమైనా మాట్లాడుతా ఉన్నారా? పేదవాళ్ళ గురించి ఏమైనా మాట్లాడుతా ఉన్నారా? ప్రాజెక్టు గురించి ఏమైనా మాట్లాడుతా ఉన్నారా? నీళ్ల గురించి ఏమైనా మాట్లాడుతా ఉన్నారా? అవేం మాట్లాడలే. అసలు మనం చూశాం కదా జగన్ బ్రాండ్, ఆ జగన్ బ్రాండ్ డబ్బులు అవన్నీ మొత్తం కూడా బ్రాందీ వ్యాపారం అంతా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. మొత్తం ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఏ షాపులో బ్రాందీ కొన్నా, ఏ షాపులో విస్కీ కొన్నా అదంతా కూడా ఆయన పాపం అంతకుముందు పెద్దగా ఎమ్మెల్యే కాదు ఆయన, ఆయన టికెట్ ఇచ్చాడు. టికెట్ ఇచ్చి అనంతపురంలో దిగే తీసుకొని వచ్చి దిగుతానే ఒక రూమ్ లో కూర్చోబెట్టి ఆయన దగ్గర చెప్పారు, రాజ్యాంగాన్ని నిలబెట్టాలి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అందుకోసమే ఇవాళ మేమందరం కూడా ఏకమైనాం. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఎందుకంటే ఇవాళ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎక్కడున్నాడు? తిహార్ జైల్లో ఉన్నాడు. ఎందుకు పెట్టారు ఆయన జైల్లో? ఆయన జైల్లో ఎందుకు పెట్టారంటే ఆయన కాంగ్రెస్ తో కలుస్తానన్న నేరానికి ఆయన తీసుకొని పోయి జైల్లో పెట్టారు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే అందరిని కూడా జైళ్ళలో పెడతారు, నియంతృత్వం వస్తుంది. అందుకోసమే ఈ ప్రభుత్వం దిగిపోవాలని కోరుతా ఉన్నాం. అందుకోసమే రాంపుల్ల యాదవ్ హస్తం గుర్తుకు ఓట్లేయాలని కోరుతా ఉన్నాం. నరేంద్ర మోడీని ఓడించాలి, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలి, మల్లికార్జున ఖార్గే ప్రైమ్ మినిస్టర్ కావాలంటే మాత్రము ఖచ్చితంగా రాంపుల్ల యాదవ్ హస్తం గుర్తు పైన వేయమని కోరుతా. ఇవాళ ఒకవైపు హస్తం గుర్తు, ఒకవైపు మరోవైపు కంకి కొడవలి గుర్తు, రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరుతా. ఇవాళ వెల్దుర్తి టౌన్ లో మొత్తం ఎర్ర జెండాల మయం చేసి మీరందరూ కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా. తప్పకుండా కంకి కొడవలి హస్తం, కంకి కొడవలి హస్తం, హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు, కంకి కొడవలి గుర్తుకే మన ఓట్లు, కంకి కొడవలి గుర్తుకే మన ఓట్లు. ఏమన్నా గట్టిగా అరసరా? కంకి కొడవలి గుర్తుకే మన ఓట్లు, కంకి కొడవలి గుర్తుకే మన ఓట్లు, కంకి కొడవలి గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు, ఇండియా కూటమికే మన ఓట్లు, ఇండియా కూటమికే మన ఓట్లు. Thank you.
తీసుకోండి. వైకాపా ఇచ్చినా టీడీపీ ఇచ్చినా, ఎందుకంటే మన సొమ్ము ఇందాక అన్న చెప్పినట్టుగా మనల్ని అందరినీ దోచుకొని వాళ్ళు మళ్ళా మనకే ఇచ్చేదానికి ముందుకు వస్తున్నారు. ఆ డబ్బంతా తీసుకోండి. మరి అసెంబ్లీకి కంకి కొడవలి గుర్తు మీద ఓటేయండి. మరి అలాగే పార్లమెంటుకు లక్కిటు రాములు యాదవ్ గారి హస్తం గుర్తుకు ఓటేయండి. మరి రెండు పార్టీలకు ఇది ఏదైతే పార్లమెంటుకు అన్న చెప్పినట్టుగా పార్లమెంటుకు ఓటేస్తే, తెలుగుదేశానికి ఓటేస్తే ఆయనపై నాగరాజు గారు అక్కడ నరేంద్ర మోడీకి హ్యాండ్ ఓవర్ అయిపోతారు. మరి ఆయన పక్క తప్పించాలంటే కేంద్రంలో రామప్రసాద్ యాదవ్ హస్తం గుర్తుకు ఓటేయాలి. మరి అలాగే రాష్ట్రంలో
అధికారంలోకి వస్తే వెంటనే వంద రోజుల లోపల ధరలు తగ్గిస్తామన్నాడు. వంద రోజుల్లో ధరలు తగ్గలేదు, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. నిరుద్యోగులకు సంబంధించి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. పది సంవత్సరాలు అయింది.
అత్యంత ప్రధానమైన పార్లమెంట్ ఎన్నికలు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో ఇవాళ ఎన్నికల మేనిఫెస్టో పేరుతో పార్టీలు ముందుకు వస్తా ఉన్నాయి.
మరి అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేశాము, మేనిఫెస్టో అమలు చేశాము అన్నారు. మరి తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఉంటే నువ్వు చాలా క్లియర్గా చెప్పావు రెండు వేల ఇరవై. మరి మద్యపాన నిషేధం నువ్వు ఎక్కడ అమలు చేయలే, నువ్వు అమలు చేసిందే లేదు. పైగా పెంచి పోషిస్తా ఉన్నావు. సిపిఎస్ రద్దు చేస్తాను వారంలో అన్నావు, రద్దు చేయలే. మెగా డిఎస్సి ఇస్తాను, మెగా డిఎస్సిగా మార్చావు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి పోలవరం పూర్తి చేస్తానన్నావు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా ఇవాళ నువ్వు చెప్పిన వాగ్దానాలు అమలు చేయకుండా ఇవాళ మళ్ళీ నేను వాగ్దానాలు చేస్తాను, నేను తొంభై తొమ్మిది శాతం అమలు చేశానంటే అది ఎవరు? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటే ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, మాది అజెండా, మాది అభివృద్ధి ఎజెండా అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మించిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లకి అమ్మఒడిస్తే నేను పది మంది పిల్లలున్నా ఇస్తానంటాడు. ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ అంటాడు, ఒక్కొక్కరికి మూడు సిలిండర్లు ఇస్తానంటాడు. అలివి కానీ వాగ్దానాలు చేశాడు. మరి ఇదే బడ్జెట్లోనే కదా నీవైనా ఎవరైనా చేయాల్సింది. అలివి కానీ వాగ్దానాలు చేసి ఏ రకంగా దాన్ని అమలు పరుస్తారు, సమాధానం చెప్పాలి. ఓట్ల కోసం మీరు వాగ్దానాలు చేస్తా ఉన్నారు తప్ప మీరు అమలు చేస్తారన్న గ్యారంటీ ఎవరికి రావడం లేదు. పైగా మీరు ఇవాళ ఎలక్షన్లో మొత్తం దీన్ని వ్యాపారమయం చేశారు. ఓటుకి నాలుగు వేలు ఐదు వేలు, పోస్టల్ బ్యాలెట్కి ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఒక్కొక్క అభ్యర్థికి ఇరవై కోట్ల నుంచి అరవై కోట్ల వరకు ఖర్చు పెడతా ఉన్నారు. అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాడు ఎమ్మెల్యే అయితే వాడు ఏ రకంగా ప్రజలకు సేవ చేస్తాడో దానికి మీరే సమాధానం చెప్పాలి. డబ్బులు లేని వానికి మీరు టికెటే ఇవ్వడంలే. జగన్మోహన్ రెడ్డి దోచుకున్న డబ్బునంతా కూడా ఇప్పటికే ఆల్రెడీ పంపిణీ చేశాడు. వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు నోట్ల కట్టలతో. కాబట్టి ఏమంటే ఇవాళ ఎన్నికలను ఒక ప్రహసనంగా మారుస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ప్రజలకు ఒకటే కోరుతాం, ఇవాళ మా కోసం కాదు ఎలక్షన్, ఇది దేశం కోసం జరిగే ఎన్నిక. బీజేపీ ఇక్కడ బలంగా లేకపోవచ్చు, కానీ మన రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు జగన్ పవన్, బాబు జగన్ పవన్ అదే బీజేపీ. వాళ్ళ ముగ్గురు కూడా ఇవాళ వాళ్ళు ఎవరు గెలిచినా మోడీ కోటేస్తారు. ఇవాళ మోడీ నుండి బీజేపీ నుండి ఈ దేశాన్ని కాపాడుకోవాలి. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, Aam Aadmi party, D M K party, Samajwadi party, R J D ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఇండియా పేరు మీదుగా మేము ప్రజల దగ్గరకు వస్తా ఉన్నాము. ఇండియా కూటమిని ఆశీర్వదించండి. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, మళ్ళీ నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలోకి వస్తే నెక్స్ట్ ఎలక్షన్ ఉంటుందా లేదా ఎలక్షన్లో ఉండకుండా పోలేదు. ఈ రాజ్యాంగం ఖచ్చితంగా ఉండదు, శక్తి లౌకికవాదం అనేది ఉండదు, ప్రజాస్వామ్యం అనేది ఉండదు. కాబట్టి ఏమంటే ఈ ఎన్నికలు ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం వచ్చాయి. దేశాన్ని రక్షించడానికి ప్రజలు కూడా ముందుకు రావాలి, ప్రజలు కూడా నిలబడాలి. ఆ రకంగా ఈ దేశాన్ని కాపాడుకోవాలని మన మన మీకంతా తెలుసు, మొత్తం ఇసుక దోపిడీ జరిగింది. చెరుకులపాడు అందరూ అంతా ఖాళీ అయిపోయింది. ఆ ఇసుక డబ్బులు ఉన్నాయి, ఇసుక డబ్బులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ పైన ఇప్పుడు అందరికీ పంచుతా ఉన్నారు. ఇంకా కేఈ వాళ్ళు కూడా ఇప్పుడు డబ్బులతో రెడీ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ పాపం అధికారం అనుభవించిన వాళ్ళు, మళ్ళీ వస్తే కదా వాళ్ళకు కూడా రేపు ఇన్కమ్. కాబట్టి ఏమంటే మేము ఒకటే చెప్తాను, ప్రజల తరఫున పనిచేసే వాళ్ళు ఎవరు ఆలోచించారు. ప్రజల తరఫున నిలబడి మాట్లాడి వాళ్ళకి సహాయం చేసేవాడు రామచంద్ర అసెంబ్లీ అభ్యర్థి, అదేవిధంగా పార్లమెంట్కి రాముల యాదవ్ని గెలిపించమని కోరుతున్నాం. పార్టీ ఆ రుణమాఫీ వాగ్దానం చేసింది. గతంలో కూడా భారతదేశ వ్యాప్తంగా డెబ్బై వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్. ఇవాళ మేము చెప్పేది ఏమంటే పది లక్షల కోట్ల రూపాయల బ్యాంకు రుణాలు కార్పొరేట్లకు వాళ్ళు రద్దు చేశారు. వాళ్ళతో పోలిస్తే రైతులకు అంత డబ్బులు లేవు, అప్పులు. కాబట్టి పది లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకు రద్దు చేసిన ప్రభుత్వం రైతుల విషయానికి వచ్చేటప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తారు, ఓన్లీ ఆరు వేల రూపాయలు. కాబట్టి మేమేమంటున్నామంటే కార్పొరేట్లతో వసూలు చేస్తాం, రైతుల రుణమాఫీ. కాబట్టి రుణమాఫీ చేసిన చరిత్ర గతంలో కాంగ్రెస్కు ఉంది, మళ్ళీ కూడా చేస్తాం, ఏమాత్రం డోకా లేదు. దానికి డబ్బులు ఏమంటే నువ్వు పది లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ చేసావు కాబట్టి ఈ ప్రభుత్వం రైతులు చేయలేకపోతుంది. అట్లా కాకుండా రైతుల వైపు ఆలోచిస్తే చేసింది ఇంకా కష్టం వస్తుంది. అదే అదే బడ్జెట్ ఇప్పుడు మనకి గతంలో మాది లేదు. దాదాపు యాభై అరవై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది కేంద్రం. మన రాష్ట్రంలో రెండున్నర లక్షల కోట్ల రూపాయల బడ్జెట్, దాన్ని సక్రమంగా ఖర్చు చేయాలని కోరుతున్నాం. నువ్వు బడ్జెట్లో కార్పొరేట్లకు దోచిపెట్టి వాళ్ళ ఆస్తులు పెంచి నువ్వు పే రైతులకి పేదవారికి ఏమైనా చేయాలన్నప్పుడు మాత్రం బడ్జెట్ ఆడింది, బడ్జెట్ ఆడింది అంటే అదే బడ్జెట్ లేదని కాదు, బడ్జెట్ ఉంది. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బడ్జెట్ ఆ రోజు ఎంత ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై రెండు వేల కోట్లు. ఇవాళ రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలకి దాదాపు ఐదు లక్షల కోట్లు బడ్జెట్. బడ్జెట్ లేదని కాదు, ఉంది. దాన్ని ఎట్లా నువ్వు ఖర్చు చేస్తావు అనేది కావాలి.
అది మేమేమంటాము, మేము రైతులు, చేతి వృత్తుల వాళ్ళు, వ్యవసాయ కూలీలు వాళ్ళకి ఇవ్వాలని మేము అంటాం. వాళ్ళేమంటా ఉన్నారు, వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అందుకోసం వాళ్ళేమి అదానీ ఆస్తి విపరీతంగా పెరిగిపోయింది, అంబానీ ఆస్తి పెరిగిపోయింది.
జగన్మోహన్ రెడ్డి వచ్చా ప్రతి వ్యక్తి పైన అప్పు ఎన్ని వేల కోట్లు ఉంటుంది ప్రజెంట్ అయితే ప్రతి వ్యక్తి పైన ఉంటుంది అప్పు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేశాడు కదా, పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడని మేము చెప్తాను. అప్పు చేయడమే కాకుండా అన్ని కూడా తాకట్టు పెట్టారు. సెక్రటరియట్ తాకట్టు పెట్టి మూడు వందల అరవై కోట్లు తెచ్చారు. ఆర్ఎంబి ప్రాపర్టీని తాకట్టు పెట్టి ఏడు వేల కోట్ల రూపాయలు తెచ్చారు. విశాఖపట్నంలో గవర్నమెంట్.